ఉత్తరాఖండ్ రాష్ట్రం Rishikesh లోని ఆంధ్ర ఆశ్రమంలో గల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో మే ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరగనున్నాయి. మే పద్నాలుగున కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, మే ఇరవైవ తేదీ సాయంత్రం సేనాధిపతి ఉత్సవం, అంకురార్పణం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, రాత్రి ఏడు నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు స్వామివారి వాహన సేవలు నిర్వహిస్తారు. మే ఇరవై ఒకటి ఉదయం ధ్వజారోహణం, సాయంత్రం పెదశేషవాహనం, ఇరవై రెండున ఉదయం చినశేషవాహనం, సాయంత్రం హంసవాహనం, ఇరవై మూడున ఉదయం సింహవాహనం, సాయంత్రం ముత్యపు పందిరి వాహనం, ఇరవై నాలుగున ఉదయం కల్పవృక్ష వాహనం, సాయంత్రం సర్వభూపాల వాహనం, ఇరవై ఐదున ఉదయం మోహిని అలంకారం, సాయంత్రం గరుడ వాహన సేవ నిర్వహించనున్నారు. ఇరవై ఆరున ఉదయం హనుమంత వాహనం, సాయంత్రం గజవాహనం, ఇరవై ఏడున ఉదయం సూర్యప్రభ వాహనం, సాయంత్రం చంద్రప్రభ వాహనం, ఇరవై ఎనిమిదిన ఉదయం రథోత్సవం, సాయంత్రం అశ్వవాహనం, ఇరవై తొమ్మిదిన ఉదయం చక్రస్నానం, సాయంత్రం ధ్వజావరోహణ కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్ట్, దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక భక్తి సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు, భజనలు, కోలాటాలు నిర్వహించనున్నారు.